ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనం శివోహం గురించి విందాము. శివోహంలో నిర్వాణ షట్కం గురించి అయితే మనము విందాము. ఈ నిర్వాణ షట్కములోని ప్రతి శ్లోకము కనుక మనం పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములుంటాయి అని చెప్తూ ఉన్నారు. ప్రతి శ్లోకము కూడా మంత్రపూరితమైందనమాట. దీనిలో ఉన్న రహస్యాలు ఏమిటి, అవన్నీ విషయాలు ఈ రోజున మనము విందాము. నిర్వాణ షట్కము సర్వార్థదాయిని. ఇది ఉపదేశ గ్రంథము, స్తోత్ర రాజము కూడా. దీనిని ఉపదేశంగా స్వీకరించిన వారికి ఆత్మతత్వం వంటబడుతుంది. స్వాత్మానుభవ స్థితిని అందుకునేందుకు సాధకుడు శివుడయ్యేందుకు చేపట్టవలసిన నాలుగంచెల సాధన క్రమం ఇందులో ఉంది. శంకరులు సృజించిన ఆలోచనాత్మక సాహిత్యము నిర్వాణ షట్కంలో పరాకాష్ఠనందుకుంది. అద్వైత మూల సూత్రాన్ని కూడా శివోహం అనే మూడక్షరాల మంత్రంగా శంకరులు ఇక్కడే చెప్పారు. ఇది మంత్రయుక్తం కూడా కనుక మిగిలిన స్తోత్రాల్లా పారాయణ చేయడము శ్రేయోదాయకమే. నిర్వాణ షట్కాన్ని శివస్తోత్రంగా భావించి పారాయణ చేయవచ్చు. అన్ని స్తోత్రాలకు చివర ఫలశ్రుతి చెప్పడం సంప్రదాయం. నిర్వాణ షట్కంలోని చివరి శ్లోకాన్ని శంకరులు అలాగే చెప్పారు. సర్వత్రా విభుత్వం, సర్వేంద్రియాలపై ప్రభుత్వం సాధించడమే కదా చివరగా ఎవరైనా కోరుకునేది. ఇది ఈ నిర్వాణ షట్క స్తోత్ర పారాయణ ద్వారానే లభిస్తుంది. బంధ మోక్షాలకు అతీతమైన సమస్త దృష్టి ఏర్పడుతుంది. తద్వారా దేహాత్మ భావన తెలియకుండా దానంతట అదే కరిగిపోతుంది. ఇక అహం అనుకునే మనసుకు సోహం అనుకోవడం నేర్పాలన్న సవికల్పమైన బుద్ధి నిర్వికల్ప స్థితిలో నిలిచి యోగానికి సహకరించాలన్న అహంకారం నిరాకారమైపోవాలన్న చిత్తానికి రూపభ్రాంతి నశించాలన్న ఎవరైనా నిశ్చయంగా పారాయణ చేయాల్సింది ఈ 6 శ్లోకాలు మహాగ్రంథాన్ని. వచనంలో సాగే గ్రంథానికి పేజీలు పరిమితం ఉంటాయి, కానీ కవిత్వంలో అటువంటి నియమాలు ఉండవు. కనుకనే ఈ 6 శ్లోకాలనే మహాగ్రంథం అంటూ ఉన్నాం. కేవలం 6 శ్లోకాల్లోని బహు కోణాలను విపులంగా చర్చించడానికి అవతరించిన ఇంతటి గ్రంథం ఇప్పుడు మన చేతిలోకి వచ్చింది. నిజానికి ఈ అక్షరయజ్ఞం ఇంతకు పదింతలుగా సాగింది. అందులోని అమృత కలశమే ఈ గ్రంథంగా రూపుదాల్చింది.
శ్రీ రంగావజ్జల మురళీధరరావు గారు నాపై గల వాత్సల్య విశేషం చేత తొలి దశ నుంచి జరిగిన మార్పు చేర్పులలో సహా ఈ గ్రంథాన్ని నాకు అందుబాటులో ఉంచారు అని గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. దీనిపై తొలి ఆసక్తిని నాలో వారే రేతెక్కించారు. ఇది కేవలం నా సుకృతం. శంకర విజయం రచనా వేళ ఇది నాకు ఎంతగా తోడ్పడిందో చెప్పలేను. అయితే సహజంగానే నాలో గల కుతూహలం అనే జీవలక్షణం చేత నిర్వాణ షట్కంలో రెండు సందేహాలను శంకర విజయంలో కొంత చేర్చాను. కానీ సారాంశం ఇలా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు గ్రంథకర్త. నిర్వాణ షట్కంతో పాటు శంకర్లు నిర్వాణ మంజరి, నిర్వాణ దశకాలను కూడా రచించారు. ఆత్మను గురించి వర్ణించిన ప్రతి సందర్భంలోనూ పంచభూతాలకు పంచేంద్రియాలకు అతీతంగానే ఆత్మతత్వాన్ని వర్ణించారు. కానీ ఒక్క నిర్వాణ షట్కంలో మాత్రమే వారు పంచ జ్ఞానేంద్రియాల త్వక్ అంటే చర్మాన్ని, పంచభూతాల్లో అపస్సు అంటే జలాన్ని చెప్పకుండా విడిచిపెట్టారు. అందుకు ప్రత్యేక కారణం ఉన్నప్పటికీ సామాన్యులకు ఇబ్బంది పెట్టకుండానే భావనతో పెద్దలు దానిని ప్రస్తావించరు. మరికొందరు దానిని ఛందో నియమాల వల్ల ఏర్పడిన అసౌకర్యంగాను చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ శ్లోకంలో పంచేంద్రియాలను పంచభూతాలను చెప్పినట్లుగానే అందరూ పరిగణిస్తూ వచ్చారు. తప్పేమీ కాదు. కానీ దానివల్ల నేను ముందుగానే ప్రస్తావించిన నాలుగంచెల సాధనాక్రమం అంతు చిక్కకుండా పోయే అవకాశం ఉంది. ఇక్కడ ఆ ఆలోచన ధోరణి కొద్దిగా మాత్రం పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. సంస్కృత శ్లోకాలకు అర్ధ సమన్వయం చేసేటప్పుడు సాధారణంగా మనకు కనిపించే సంప్రదాయమే ఇది. తొలి శ్లోకంలో ప్రతి పాదంలోనూ నాలుగు అంశాలు కనిపిస్తాయి. వాటిలో మనస్సుకు చెవులు ఆకాశంతోను, బుద్ధికి జిహ్వ భూమితోను, అహంకారానికి ముక్కు తేజస్సుతోను, చిత్తానికి నేత్రవాయువులతోనూ సమన్వయం చేసుకుంటూ అవేవి అంటే వాటితో తెలియబడేది ఆత్మ కాదు అనుకోవాలి. ఇక రెండో శ్లోకంలోని ప్రాణ సంజ్ఞలు పంచవాయువులను తొలి పాదానికి అంటే మనోబుద్ధి అహంకారానికి సమన్వయించాలి. ఈ స్తోత్రంలో ఒకే సమూహంగా చెప్పినవన్నీ మొదటి నాలుగింటితోనూ సమూహంగానే సరిపోల్చి చూసుకోవాలి. విడివిడిగా చెప్పినవి విడివిడిగానే సమన్వయించుకోవాలి. నిర్వాణ షట్కం భుజంగా ప్రయాత వృత్తంలో ఉన్నది. సమన్వయ సూత్రం తారుమారుగా అమలు చేసినప్పుడు ఆ అల్లిక పాము మెలిక నడకలా మారుతుంది. అంతరంగ శోధన మరింత లోతును సవిచూస్తుంది. ఒక పాదంలో వరుసగా చెప్పిన వాటిని వ్యత్యస్తంగా సమన్వయించి చూడండి. ఉదాహరణకు మనోనేత్రం చూడగానే దృశ్యాలు, బుద్ధి యొక్క వాసనామయ ప్రపంచ అహంకారం కోరుకునే రుచులు, చిత్తం వినిపించే సాధక బాధకాలు ఆత్మను నిరూపించలేవు. వీటికి అతీతమైన చిదానంద స్వరూపమైన ఆత్మనే నేను, నేను శివుణ్ణి అని తొలి శ్లోకానికి అర్థం చెప్పుకోవాలి.
మొత్తంగా ఈ శ్లోకం మనలో ఉండే మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తాలకు అతీతంగా ఉండే ఆత్మ లక్షణాన్ని చెబుతోంది. కనుక ప్రతి పాదానికి ఆ నాలుగింటిని సమన్వయిస్తూ ముందుకు సాగాలి. దీనిని ఎవరికి వారు సాధన ద్వారా అంతరంగంలోని రుజువు చేసుకోవాలి. అందుకు తగిన సరుకు సరంజామా మీకు ఈ గ్రంథం సమకూర్చి పెడుతుంది. నిర్వాణ షట్కంలో ప్రస్తావించిన వివిధ తత్వాలను విభిన్న శాస్త్రాల ఆధారంగాను ఉపనిషత్ ద్వారా ప్రతిపాదికగాను ఈ గ్రంథం విస్తరించి చెబుతుంది. నిర్వాణ షట్కాన్ని మొదటి నుంచి చివరి వరకు మాత్రమే కాకుండా చివరి నుండి మొదటికి తిరిగేసి కూడా చదువుకుని అమల్లో పెట్టాలి అని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. ఈ విధంగా మనము నిర్వాణ షట్కం అంటే ఏంటి, నిర్వాణ షట్కంలో ఏం చెప్తూ ఉన్నారు, తర్వాత దానిలో ఉన్న రహస్యం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విన్నాం కదా. తర్వాత మనము ప్రతి శ్లోకానికి కూడా అర్థము, వివరణ, తాత్పర్యము అన్ని విందాము. పారణ ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. శంభో శంకర.